ఇది అనుకుంటున్నారా? కొబ్బరి అండి. ఇవాళ కొబ్బరి కూర చేద్దాం అనుకుంటున్నాను. అందుకే కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ వేసానండి. ఇది తురుముకున్నా కూడా బాగుంటుంది, బట్ నాకు టైం లేక నేను మిక్సీ వేసేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా వేసేసుకోండి. దీనిలోకి కొంచెం శనగపప్పు నానపెట్టుకోవాలండి. నేను నానపెట్టుకున్నాను. ఓకేనా? నానపెట్టిన శనగపప్పుని ఉడకపెడదామని పెట్టానండి. ఇది కొంచెం ఉడకాలి. ఈ కర్రీలోకి శనగపప్పు కూడా ఉంటే బాగుంటుంది. ఓకేనా? ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఈ కర్రీలోకి అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ కావాలన్నాను కదా, ఈ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి దంచుకుందామండి. ఓకేనా? వెల్లుల్లిపాయ, ఈ వెల్లుల్లిపాయలు అల్లం ముక్క వేసి దంచుకుందామండి. ఇదిగోండి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను, వెల్లుల్లిపాయ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని దంచేసుకుందాం. ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఓకే, నెక్స్ట్ మన ప్రాసెస్ చూసేసుకుందాం. పొయ్యి మీద ఆయిల్ పెట్టి తాలింపు వేసుకున్నానండి. ఈ తాలింపులో అయితే శనగపప్పు అయితే వేయలేదు, ఎందుకంటే కర్రీలోకి శనగపప్పు వేస్తాను అన్నాను కదా, అందుకే నేను ఇంకా తాలింపులో శనగపప్పు వేయలేదండి. ఓకేనా? మిగతా అన్నీ మామూలేనండి, జీలకర్ర, ఆవాలు. ఓకే, ఇకపోతే నా ఫేవరెట్ నువ్వులు కంపల్సరీ వేస్తానండి. ఓకే, దీనిలో కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇకపోతే దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఓకే, కరివేపాకు కూడా వేసుకున్నానండి. కాకపోతే కొంచెం ఇంగువ వేస్తాను, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం చాలు. ఓకే, ఈ తాలింపులోకి మనం తరుక్కున్నాం కదండి చిన్న చిన్న పీసెస్గా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. ఉప్పు అండి, ఉప్పు ఎప్పుడు తాలింపులో ఉల్లిపాయల్లో వేసేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే ఉల్లిపాయల్లో ఉప్పు వేస్తే త్వరగా ఉల్లిపాయ కూడా మగ్గిపోతుందండి. ఓకే, ఇవి ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మనం కొబ్బరి మిక్సీ వేసుకున్నాం కదా, ఆ కొబ్బరి వేసుకుందాం. ఈలోపు ఒక చిన్న పని ఉంటుందండి. ఓకే, చిన్న పని అని చెప్పాను కదా, ఇదేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, ఇది కూడా ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందామండి. ఉల్లిపాయ కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేలోపు ఈ ఉల్లిపాయ ముక్కలు, మిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ కాస్త మగ్గిపోతాయండి. ఓకేనా?
ఇది సిమ్లోనే చేసుకోండి. సిమ్లో చేసుకుంటేనే చక్కగా మగ్గి బాగుంటుంది కర్రీ కూడా టేస్ట్. ఓకే, శనగపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇది కొంచెం వార్చేసుకుందాం. ఓకేనా? ఆ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మగ్గేలోపు ఇది మార్చుకుంటే దీనిలో ఉన్న వాటర్ కూడా ఆరిపోతాయి కదా, అప్పుడు పప్పు చక్కగా డ్రైగా ఉంటుంది. ఓకే, వార్చేసుకున్నామండి, అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. దీనిలోకి మనం మిక్సీ వేసుకున్న కొబ్బరిని వేసేసుకుందామండి. ఓకేనా? వేసుకొని మళ్ళీ ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాం. అండి, మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నాం కదా. ఇది కాసేపు మగ్గనిద్దామండి. ఒకసారి కూర చూసేసుకుందామండి. ఓకే, మగ్గింది కదా కాస్త. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాం కదా. దీనిలోకి ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ శనగపప్పును కూడా దీనిలోకి వేసేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చాలా లేదు అంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి. నేను ఎప్పుడు అదొకటి మాత్రం చెప్తాను. ఓకేనా? దీనిలోకి కొంచెం క్రిస్పీ కోసం కారం వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అది కొంచెం క్రిస్పీగానే ఉంటుంది. బట్ కారం కూడా వేస్తే ఇంకొంచెం క్రిస్పీగానే ఉంటుంది, మనకి కొంచెం కలర్ఫుల్గానే ఉంటుంది. ఓకే, కారం వేస్తున్నానండి. కారం మాత్రం మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, అది చూసుకొని వేసుకోండి. కారం వేసుకున్నా వేసుకోకపోయినా కూడా పర్లేదు, ఎందుకంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం ఉంటుంది కదా, అదే సరిపోవచ్చు. ఓకేనా? ఈ కారం మాత్రం మీ ఇష్టం అండి. ఓకే, అంతా ఇలా కలిపేసుకున్నాం కదా, ఇది ఇంకా కాసేపు మగ్గబెట్టేసుకుందామండి. ఓకేనా? చూసారు కదా, ఇది మగ్గిన కొద్దీ కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి కదా. కొబ్బరి వైట్గా ఉన్న కొబ్బరల్లా ఇవన్నీ వేసేటప్పటికి కలర్ మారిపోతుంది. అలానే మగ్గిన కొద్దీ కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఓకేనా?
ఏంటి ఇలా కారం ఎక్కువ వేస్తున్నారు అని అనుకోకండి. ఇంట్లో తినే వాళ్ళకైతే ఏదో రకంగా సరిపోతుంది. క్యారేజీలు తీసుకెళ్లే వాళ్ళకైతే తినే టైంకి చప్పగా ఉంటుందండి. అందుకే కొంచెం కారం ఉప్పు పడితేనే వాళ్ళు ఆ టైంలో తినగలరు. క్యారేజ్ తీసుకెళ్లే వాళ్ళకంటే వేడివేడిగా తినే టైము ఉండదు కదండి, కుదరదు. అలా అని చప్పగాను తినాలంటే వాళ్ళకి కష్టంగా ఉంటుంది. కష్టం చేసి చేసి ఉంటారు కదండి. వాళ్ళ నోటికి కూడా కమ్మగా ఉంటే ఒక ముద్ద తింటారు, ప్రశాంతంగా ఉంటారు, ఆరోగ్యంగాను కూడా ఉంటారు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇంత కష్టపడి కర్రీ చేసుకొని నేనే తింటున్నానండి. కానీ దాని గురించి ఏమనుకోకండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తే మీరు కూడా కమ్మగా తినచ్చు. ఏమంటారు? అవునా? మీకోసం మరి ఇంత కష్టపడి కర్రీ చేసి చూపిస్తున్నాను కదా, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్తున్నాను కదా. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ వచ్చి Sri Vidya one two three channel. Please subscribe. హా, మూత తీయగానే ఎంత కమ్మటి వాసన వస్తుందో తెలుసా అండి. ఓకేనా? అయిపోయిందండి, కూర అయితే మగ్గిపోయింది. ఓకే, ఏ కూర అయినా సరే వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి కదా. కూర అయితే రెడీ అయిపోయిందండి.